దేవతా వరప్రసాదకటాక్షానుగ్రహసిద్ధిదక్షం యోరారుణీమహే దేవి స్వస్తిరస్తునః. స్వస్తిర్ నమః. పూలు పెట్టండి, అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. గణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం విజయ ప్రాప్త్యర్థం తచ్చం యోరారుణి మహేగాతం యజ్ఞాయగాతం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్తునః. స్వస్తి గణానాన్త్వా గణపతిగం భవామహే కవిం కవీనాం వపమస్రవస్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సీదసాయ నమః. తచ్చం యోరారుణి మహేగాతం యజ్ఞాయ దైవీ స్వస్తిశ్వరీ. ఓం శాంతి శాంతి శాంతి.
తోటి ఈ డయాలసిస్ యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది. దానితో పాటు యూరాలజిస్ట్ సేవలు మరియు న్యూరాలజిస్ట్ సేవలు, ఆర్థో సేవలు ఆరోగ్యశ్రీలో మనకు ఉచితంగా సేవలు అందించడానికి ఇది ఒక అవకాశంగా మేము భావిస్తున్నాము. కాబట్టి మహబూబాబాద్ పట్టణ ప్రజలు, బీద ప్రజలు అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో సేవ చేయాలనే ఈ మహబూబాబాద్ పట్టణ ప్రజలకు మళ్ళీ జిల్లా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి అత్యాధునిక పరికరాలతో మనము మన మైత్రి హాస్పిటల్ రోజు రోజుకు అప్డేట్ చేసుకుంటూ ప్రజలకు మంచి వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు డయాలసిస్ యూనిట్ కూడా ప్రారంభం చేసుకోవడం జరిగింది.
మరి మన మహబూబాబాద్ జిల్లాలో ఇటు హైదరాబాద్ పోవాలంటే 200 కిలోమీటర్లు, అటు ఖమ్మం పోవాలంటే ఒక గంట జర్నీ, మళ్ళీ అటు వరంగల్ పోవాలంటే మరి మన మహబూబాబాద్ ప్రాంతంలో మరి ప్రజలు డయాలసిస్, కిడ్నీ ప్రాబ్లం ఏదున్నా కూడా ఈ మధ్య ఎవరిని అడిగినా అక్క నేను వరంగల్ పోతున్నా అక్క, అక్క నాకు డయాలసిస్ ఇబ్బంది ఉంది అక్క, నేను ఖమ్మం పోతున్నా, నేను హైదరాబాద్ పోతున్నా అక్క అని చాలామంది పేషెంట్ల దగ్గర వినడం జరిగింది. అయితే ఇదే మేము మనసులో పెట్టుకొని అరే మనం మన మహబూబాబాద్ జిల్లాలో మనం ఎందుకు ఏర్పాటు చేయొద్దు, మన ప్రజలు అక్కడ ఎక్కడో వెళ్ళి ఇబ్బంది పడుడు ఏంది, ఇది గిరిజన ప్రాంతము, మన గిరిజనులకు మనము వాళ్ళకి సేవ చేయాలనే దృక్పథంతో మరి ఇక్కడ మన మహబూబాబాద్ జిల్లాలోనే, మన మహబూబాబాద్ సెంటర్లోనే మన గిరిజన బిడ్డ డాక్టర్ బాలునాయక్ గారి ఆధ్వర్యంలో మరి ఇవాళ ఆరోగ్యశ్రీ సేవలు ప్రతి ఒక్క ప్రజలు కూడా, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడో దూరం వెళ్ళి ఇబ్బంది పడే బదులు మన దగ్గరే ఇంత మంచి ఫెసిలిటీ ఉంది, ఆధునిక పరికరాలు అన్నీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.